Hi friends, welcome to విజయలక్ష్మి అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి మా పొలంలో పని అయితే ఉదయం నుండి సాయంత్రం వరకు ఏ విధంగా చేస్తామని అయితే ఈ వీడియోలో ఉంది. అందరు చూసేయండి ఒకసారి. ఇంకా ఇక్కడైతే ఈరోజు అయితే నిమ్మ చెట్లలో గడ్డి తవ్వడానికి అయితే వెళ్ళాము. ఇంకా ఉదయాన్నే అయితే 9:30 అయితే నేను ఇంక నీళ్ళు తీసుకొని అయితే వెళ్ళిపోయే వాళ్ళైతే ఆటోలో వస్తారు. ఇంకా వెళ్ళి అక్కడ నీళ్ళు అయితే వేస్తున్నా నిమ్మ చెట్లకు అయితే. ముందు ఒక వాళ్ళు కొన్నాయి కదా, అవి అవి పారాయి చూడండి, ఫుల్ అయ్యాయి. ఇంక అందుకని వేరే వాళ్ళకైతే తిప్పేసా. ఇక్కడైతే అందరం గడ్డి అయితే తవ్వేస్తూ ఉన్నాం. కొంగలు చూడండి, మా చుట్టూనే ఉంటాయి ఆ కొంగలు అయితే. మేము తవ్వుతుంటే పురుగులు వస్తాయి కదా, ఆ పురుగుల కోసం అయితే ఆ కొంగలు ఎప్పుడు మా చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. చూడండి అసలు ఎంత బాగున్నాయో. అవైతే ఎక్కడ పొడుస్తాయా అని మేమైతే భయపడుతూ ఉంటాము. కానీ అవి ఏమనవులే. అవి అయితే అట్లా ముక్కులు చాలా పొడవు పొడవుగా ఉంటాయి కాబట్టి ఇట్లా భయం వేస్తూ ఉంటుంది. చాలా బాగుంటాయి అయితే చూడడానికి మాత్రం. అసలు ఎంత దగ్గరకు వస్తాయంటే పట్టుకోవాలనుకున్నా పట్టుకోవచ్చు, అంత దగ్గరకు అయితే వస్తూ ఉంటాయి. ఇక్కడైతే పని అయితే కంప్లీట్ అయిపోయి గడ్డి అయితే కట్టుకొని ఇంకో తోటలోకి అయితే వస్తూ ఉన్నారు. చూడండి, ఇక్కడైతే మా తోట ఎదురుగా పొగాకు చేను అయితే ఉంటుంది. ఇక్కడైతే అందరు గడ్డి తీసుకొని అయితే బయటకు వస్తున్నారు. ఆ తోటలో నుంచి ఇంకొక తోటలోకి అయితే వచ్చి ఆ తోటలో కూడా ఫుల్ గడ్డి అయితే ఉంది. ఈ తోటలో ఈ మధ్య రోజు తవ్వుతూ ఉన్నాం, ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ తోటలో అయితే మళ్ళీ పని అయితే స్టార్ట్ చేసేసాం. మళ్ళీ ఇక్కడ కూడా కొంగలు చూడండి ఎట్లా ఉన్నాయి, అవే పొడుచుకుంటూ ఉంటాయి వాటిని అవే. ఇంకా పాదులు తవ్వేసి సాయంత్రం అయితే ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారు. నేనైతే నీళ్ళ క్యాన్ తీసుకొని ఇంటికైతే వస్తున్నాను. కొంచెం వాటర్ అయితే మిగిలిపోయాయి. ఈరోజు మొత్తం ఒక క్యానే సరిపోయిందిలే. ఎక్కువ మంది వస్తే 2 క్యాన్లు సరిపోతాయి. ఈరోజు తక్కువ మందే కాబట్టి ఒక క్యాన్ సరిపోయింది. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత స్నాక్స్కి అయితే నేనైతే వడలు వామాకుతో బజ్జీలు అయితే వేసా. వామాకు బజ్జీలు అయితే చాలా బాగున్నాయి. మా తోటలోనే ఉంది వామాకు. వాటితో అయితే నాలుగే నాలుగు బజ్జీలు వేసాను, ఎక్కువైతే వేయలే. ఇప్పుడే first time. Okay friends, bye.